రిజల్ట్ అనేది కూటమికి అనుకూలంగా వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేస్తే గనక ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ మీద కక్షపూరితంగా ఎటువంటి చర్యలు ఉండవంటున్నారు. ఎస్, ఒక నిమిషం అండి. సత్యనారాయణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Satyanarayana గారు, మనం చూస్తూ ఉన్నాం ఏపీ ఎలక్షన్స్ లేదంటే ఏపీ రాజకీయాలు ఎప్పుడో హాట్ హాట్ గానే కనిపిస్తాయి మనకి. ఎప్పుడో ఏదో అంశం తెర మీదకి వస్తుంది, అది వాలంటీర్లు కావచ్చు, లేదంటే గనక ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం తెర మీద తీసుకొస్తుంటే దాని మీద రాజకీయాలను చూస్తూ ఉంటాం మనం. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అటు పందెం రాయళ్ళు ఎక్కడికక్కడ ఏ పార్టీ వస్తుందంటూ డిపాజిట్లు లేదంటే మెజారిటీలు ఈ విధంగా లక్ష మెజారిటీ దాటుతుందా దాటుతా అని చెప్పి ఏ రకంగా ఆ రకంగా పందెం రాయల హవా అయితే బాగా కనిపిస్తుంది ఏపీ స్టేట్ రిజల్ట్కి సంబంధించి. ఇంత నడుస్తున్నాడు, మళ్ళీ ఒక అంశం తెర మీదకి వచ్చింది భూములకు సంబంధించి, వైజాగ్ భూములకు సంబంధించి. ఏంటి అక్కడ నిజంగానే ఆ వైజాగ్ భూముల్ని లాక్కునే లేదంటే ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తుందా? దానికి సంబంధించినటువంటి ఫుల్ ఫ్లెజ్డ్ ఆధారాలు అనేవి ఉన్నాయా?
మేడం, ముందుగా డిబేట్లో పాల్గొన్నటువంటి తోటి సోదరి సోదరులకు, అదేవిధంగా inews ప్రేక్షకులకు మీకు కూడా ప్రత్యేకమైనటువంటి శుభోదయం. వైజాగ్ భూముల గురించి మనం ప్రత్యేకించి వైసీపీ ప్రభుత్వం దోచుకుందని చెప్పడానికి వేరే ఆధారాలు అక్కర్లేదు మేడం. ఉదాహరణకు రుషికొండే, ఒక పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి రుషికొండని ప్రభుత్వం ఏ విధంగా గుండు కొట్టేసి అక్కడ పరిపాలనా రాజధానిగా మేము నెలకొల్పుతామని చెప్పేసి భవనాలు నిర్మించినటువంటి చరిత్ర ఏదైతే ఉందో అంతకంటే అక్కడ తేటతలమయ్యే నిజం వేరొకటి ఉండదు మేడం. ఇక అశోక్ గజపతిరాజు గారు మానస ట్రస్ట్కి సంబంధించినటువంటి అనేక విద్యా సంస్థల మీద వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా కక్ష సాధింపుగా అక్కడికి వెళ్ళిందంటే దానికి అధిక భూములు వారి చేతుల్లో ఉండడమే మేడం. ఎంతకంటే ఆధారాలు వేరే అక్కర్లేదు మేడం. తర్వాత కూడా మానస ట్రస్ట్ కి సంబంధించినటువంటి ఒక దేవాలయానికి, సింహాద్రి అప్పన్న దేవాలయానికి కూడా అక్కడ ట్రస్టులు నిర్మించడంలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం తీరు అందులో ఏలు పెట్టిందంటే మనకి అర్థమైపోతుంది మేడం. ఎందుకు వేలు పెట్టింది, ట్రస్ట్ కి సంబంధించి లేనటువంటి వ్యక్తులు తీసుకొచ్చి అక్కడ ట్రస్టీలు ఎందుకు కూర్చోబెట్టిందని చెప్పేసి ఇవన్నీ కూడా ఆధారాలు ఉన్నటువంటి నిజాలు మేడం. అంతేకాకుండా ఒక ఇదేంటి సార్టీసీకి సంబంధించినటువంటి 100 ఎకరాల భూమి కూడా గల్లంతైనటువంటి చరిత్ర కూడా అక్కడ ఉంది మేడం. భవిష్యత్తులో ఈ ఆధారాలతో కూడా మేము ముందుకు వస్తాం ఖచ్చితంగా. ఈరోజు ఆ భూముల గురించి, వైజాగ్ భూముల గురించి ప్రత్యేకించి ఇంకా మన కొండ తవ్వే కొద్దీ కొండలు కొండలుగా, గుట్టలు గుట్టలుగా దందాలు అక్కడ నుంచి బయటపడుతూ ఉంటాయి మేడం. ఎందుకంటే ఎవరైతే మనం అనుకున్నామో విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే సుబ్బారెడ్డి గారు కానీ వైజాగ్ను కేంద్రంగా తీసుకుని అక్కడ పరిపాలన చక్కబెట్టినటువంటి విధానం ఈ దందాలే మేడం, వేరేదేమీ లేదు.
కానీ ఇప్పుడు విజయసాయి రెడ్డి లేరుగా, నెల్లూరు నుంచి పోటీ చేశారుగా.
దాన్ని గ్రహించారు కాబట్టి మేడం ఒక్కసారి చెప్తున్నాను, మేడం గారు నెల్లూరు నుంచి పోటీకి పెట్టిన తర్వాత ఈ రోజు వరకు కూడా విజయసాయి రెడ్డి గారు ఎక్కడా కూడా sajjala ramakrishna reddy గారు నోరు పారేసుకున్నటువంటి సందర్భం మనకు కనబడలేదు. ఇందాక మేడం గారు చెప్పారు, రోజా గారు మాట్లాడలేదు, కొడాలి నాని మాట్లాడట్లేదు, లేకపోతే ఇంకొకరు మాట్లాడలేదు, ఇంకొకరు మాట్లాడట్లేదు. అది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ మేడం అది. ఎందుకంటే ఈ రోజు విజయసాయి రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు, కానీ sajjala ramakrishna reddy గారు మాట్లాడారు. ఎందుకంటే ఇంకా కౌంటింగ్ స్టార్ట్ అవ్వకుండానే ఎన్నికలు అయిన తర్వాత ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు, కౌంటింగ్ రోజున అల్లరి జరిగే పరిస్థితి ఉందని చెప్పేసి ఆయనకి స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఈ రోజు ఆయన మీద కేసు కట్టారు, విజయసాయి రెడ్డి గారి మీద. విజయసాయి రెడ్డి మీద కేసు కట్టి 153, 505, 125 సెక్షన్లు వేసి కేసు కట్టారు. ఎందుకు కట్టారంటే కేసు ఏజెంట్లు మాకు లోపల గొడవ చేసే పద్ధతులు లేనటువంటి ఏజెంట్లు మాకు అక్కర్లేదనే తీరు ఏదైతే మాట్లాడారో ఆయన మీద కేసు కట్టారు. ఈ రోజు కాదు కట్టాల్సింది కేసు అండి. అల్లర్లో ఖచ్చితంగా కౌంటింగ్ రోజు జరుగుతాయని స్టేట్మెంట్ ఇచ్చాడు చూసారా, ఆ రోజు ఆయన మీద కేసు కట్టాల్సింది. కేసు ఆ రోజు కేసు కట్టుంటే ఈ రోజు
అంటే ఆ రోజు ఏం చెప్పున్నారంటే షాకిర్ గారు కరెక్ట్గా క్లారిటీ ఇస్తారేమో. ఎస్, ఫలితం మనకు అనుకూలంగానే ఉంది, వారిని అడ్డుకునే ప్రయత్నం చేయాలి, జరుగుతాయి కాబట్టి అడ్డుకునే ప్రయత్నం చేయాలి, అధికారం మందే అని చెప్తున్నారు. మీరు వైజాగ్ గురించి పర్టికులర్ గా మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఇదే వైజాగ్ గురించి గతం నుంచి మనం చూస్తున్నాం. ఇక్కడి నుంచే పరిపాలన చేస్తాను, ఇక్కడికే నేను ఇల్లు షిఫ్ట్ అవుతానని చెప్పి సీఎం పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు 9వ తేదీన ప్రమాణ స్వీకారం కూడా అక్కడే చేస్తామని చెప్తున్నారు వైజాగ్ కేంద్రంగానే.
మేడం ఈ 9వ తారీఖునే వైజాగ్ నుంచి ప్రమాణ స్వీకారం అనే బూచిని ఎందుకు చూపిస్తున్నారంటే మేడం వీళ్ళకి అర్థమైపోయింది. విజయసాయి రెడ్డి దగ్గర నుంచి, సుబ్బారెడ్డి దగ్గర నుంచి, sajjala ramakrishna reddy దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళకి అర్థమైపోయింది సీన్. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఓడిపోబోతున్నాం, మనం ఏదో ఒక ఎందుకంటే మైండ్ గేమ్, జగన్మోహన్ రెడ్డి అంతా కూడా పరిపాలన అంతా కూడా మైండ్ గేమ్, డైవర్షన్ పాలిటిక్స్. ఆ పాలిటిక్స్ లో భాగంగా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఏజెంట్లు లోపలికి వెళ్ళరేమో, నిరుత్సాహంగా ఉంటారేమో, కనీసం ఏజెంట్ల పేర్లు కూడా వాళ్ళకి కార్యకర్తలు ఎవరేమో అనే భయంతో మాత్రమే 9ని బూచి చూపించి మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాం, మేము వచ్చేస్తున్నాం. ఎలా వచ్చేస్తారు మేడం? ఏ వర్గం వేసింది వీళ్ళకి ఓట్లు? అన్ని వర్గాలనే తొగలో తొక్కారు కదా.
ఏయూ గ్రౌండ్స్ కూడా సిద్ధంగా అవుతున్నాయంట కదా.
కాదు కదా, ఏ వర్గం వేసింది మేడం వీళ్ళకి ఓట్లు? అన్ని వర్గాలను ఇందాక మేడం గారు అన్నట్టు నా ఎస్సీలు నా బీసీలు అన్నాడు తప్ప నా ఎస్సీలు నా బీసీలు నోటికాడ కూడే కదా లాగేసుకున్నది ప్రతిదీ కూడా. 27 సంక్షేమ పథకాలను దళితులకు సంబంధించిన భూముల్ని అదే పథకాలని పక్కన పెట్టేసి అంబేద్కర్ విదేశీ విద్యను కూడా పేరు మార్చుకుని ఇతను పేరు పెట్టినటువంటి సందర్భంలో దళితులు కూడా ఈ రోజు ప్రభుత్వానికి గండి కొట్టారు కదా మేడం ఓట్లు. ఎందుకంటే ఇటువంటి పరిపాలన మాకు అక్కర్లేదు, సక్రమైన పరిపాలన, స్థిరత్వమైన పరిపాలన కావాలి, పరిపాలన సజావుగా జరగాలి. ఈ మర్డర్లు చేసేది, లేకపోతే పోలీస్ స్టేషన్ దగ్గర మాకు గుండు కొట్టి వదిలేసేది, లేకపోతే శవాలు డోర్ చేసేది ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మాకు అవసరం అని చెప్పేసి ఈ రోజు ప్రజలే కాదు అన్ని సెక్టార్స్ కూడా ఆలోచించేశారు
ఓకే, చూద్దాం ప్రజల తీర్పు చూద్దాం కదా. ఏమో సర్వే రిపోర్ట్స్ చూస్తుంటే మిక్స్డ్ సర్వే రిపోర్ట్స్ మనకు కనిపిస్తున్నాయి, ఏమీ అర్థం కావట్లేదు. మీరు ఆ గెలుపు మీద వారంత ధీమాగా ఉండి గ్రౌండ్స్ కూడా బుక్ చేసుకున్నారు, కానీ అమరావతిలో అటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా అంటే టీడీపీ నాయకులు ఆ విధమైన ఉత్సాహం కనిపిస్తుందంటే అది కనిపించట్లేదు.
సార్. సార్ మేడం వాళ్ళు ఎంతసేపు కూడా why not 175 నినాదంలో ఉన్నారు.
అవును.
ఏదో హెడ్ మాస్టర్ పిల్లలకు చెప్పినట్టుగా, అంటే ఎమ్మెల్యేలు పిల్లలు ఏదో పెద్ద హెడ్ మాస్టర్ లాగా why not 175 ఈ మాట అన్నారు. కానీ మేము కానీ మా కూటమి కానీ మేము ఖచ్చితంగా వస్తాం. 110 నుంచి 120 సీట్ల మధ్య వస్తాం, లేకపోతే 106 సీట్ల నుంచి 115 సీట్ల మధ్య వస్తాం. మేము ఎప్పుడు కూడా why not 175 మేము టచ్ చేయము. ఎందుకంటే మాకు సరైన ప్రతిపక్షం, మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు కూడా, మేము తప్పులు చేస్తే మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు కూడా అసెంబ్లీలో కావాలని కోరుకున్నటువంటి ఏకైక కూటమి సార్ ఇది మేడం ఇది. ఎందుకంటే కూటమి ప్రజలు విసిగిపోయి ఇది చంద్రబాబు నాయుడుకి అవసరమయ్యో లేకపోతే బీజేపీకి అవసరమయ్యో జనసేనకి అవసరమయ్యో ఏర్పాటైనటువంటి కూటమి కాదు మేడం. ప్రజలు ఖచ్చితంగా కోరుకున్నారు. ఎందుకంటే ఈ దుర్మార్గుడు దౌర్భాగ్యుడు ఈ పరిపాలన మాకు అక్కర్లేదు, ఇటువంటి
Okay okay right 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 okay, ఒక నిమిషం.
చాలా ప్రమాదం అని చెప్పేసి వీళ్ళు ముందుకెళ్ళి కూటమి వైపు మొగ్గు చూపారు మేడం.
ఓకే షాకిర్ గారు గుడ్ మార్నింగ్ అండి. I think అన్ని పాయింట్స్ నోట్ చేసుకుంటూ ఉన్నారు.
Good morning.
గెలుపుపై ధీమా అదే విధంగా వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ సీఎం వచ్చారు కాబట్టి ఇంకాస్త జోష్లోనే కనిపిస్తున్న పార్టీ శ్రేణులు కూడా. కాకపోతే వైజాగ్ చుట్టూ